M B B S in abroad. Apollo MedSkill six years of M B B S program will be completed in thirty-five lakhs only.
Winner never quits, quitter never wins. Grand Prix two thousand winner Mister రవిచంద్రతో interview.
రేయ్, మన రవి గారి ఇంటర్వ్యూ రా.
నమస్తే రవి గారు.
నమస్తే.
బైక్ రైడింగ్ విషయంలో అసలు మీకు ఇంట్రెస్ట్ ఎలా స్టార్ట్ అయింది?
బేసిక్గా మా ఫాదర్ మెకానిక్, అందుకే బైక్లు ఎప్పుడు అందుబాటులో ఉండేవి. సో ప్రత్యేకించి కష్టపడకుండానే నాకు ఈ బైక్ రైడింగ్ బాగా ప్రాక్టీస్ అయింది.
రాస్కల్, వీడేంట్రా టీవీలో ఎలా ప్రత్యక్షమయ్యాడు?
మీ సక్సెస్కి మీ స్వయం కృషి కారణమా లేక ఎవరి ప్రోత్సాహమైనా ఉందా?
ఉంది.
మీ నాన్నగారా?
కాదు, అంజలి. అవునండి, నన్ను లైఫ్ వార్లో గ్రేట్ సోల్జర్గా మార్చింది ఆమె.
ఇంతకీ అమ్మాయి ఎవరు సార్?
నిన్నటి వరకు ఫ్రెండ్, నేడు లవర్, రేపు నా కాబోయే భార్య.
హలో జెమిని టీవీ, ఇప్పుడు మీ ఛానల్ ఇంటర్వ్యూ చేస్తున్న రవిచంద్ర చెన్నైలో ఎక్కడున్నారో చెప్తారా?
ఏంటన్నలు మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు? అవతల కళ్యాణ మండపంలో అంజలక్క పెళ్లి.
పెళ్ళా?
ఏంట్రా అలా చూస్తున్నావు? పిలవరా నీ కూతుర్ని. అంజలి, అంజలి, ఎక్కడ ఉన్నావు? మర్యాదగా బయటికి రా. నిన్నే.
రే రవి, ఏంట్రా ఎల్రై?
నానా నీకేం తెలియదు, నువ్వు ఊరుకో. అంజలి రావే బయటికి.
మర్యాదగా నువ్వు వస్తావా, మేమే వచ్చి నిన్ను ఈడ్చుకురావాలా? ఏయ్ అంజలి, రావే.
ఆహాహా, ఏమి అందం, ఎంత పవిత్రత, సాక్షాత్తు మహాలక్ష్మిలా ఉంది కదూ. చేతులెత్తి నమస్కారం పెట్టాలనిపిస్తుంది, కానీ దీని బతుకేందో దీని పాతివృత్యం ఏందో ఇప్పుడే మేము తెలుస్తాను.
ఏమే, నీ గుండెల మీద చేసుకుని చెప్పు. నాకు తెలియకుండా వాడికి, వాడికి తెలియకుండా వీడికి, వీడికి తెలియకుండా వాడికి నువ్వు I love you అని చెప్పావా లేదా? చెప్పవే.
చెప్పాను.
ఎందుకు చెప్పావు? నువ్వు ప్రేమించడానికి నలుగురు, పెళ్లికొకడా. నువ్వు సరసాలాడడానికి నలుగురు, సరదా తీసుకోవడానికి ఒకడా. ఒకేసారి ఐదుగురిని భరిస్తాక నువ్వేనా ద్రౌపదిని అనుకుంటున్నావా?
చెప్పు, ఎందుకు ఇంత నాటకం నడిపావు? మా జీవితాలతో ఎందుకు ఆడుకున్నావు?
నిన్ను ప్రేమించిన నేరానికి మమ్మల్ని ఎందుకు పిచ్చి వాళ్ళని చేశావు? చెప్పవే, చెప్పు.
Good morning sir, నా పేరు రఘు. నా బయోడేటా.
వద్దు వద్దు, వేస్ట్, చెప్పొద్దు. ఇదిగో నీలాంటి నిరుద్యోగుల కన్నీటి కథలు విని విని నా బుర్ర హీటెక్కిపోయిందయ్యా. ఒక్క హైదరాబాద్ నగరంలోనే రోజుకి ఐదు వేల మంది గ్రాడ్యుయేట్లు ఎంప్లాయ్మెంట్ ఆఫీసుల్లో పేర్లు రిజిస్టర్ చేయించుకుంటున్నారు. టోటల్గా ఐదు ఉద్యోగాలు లేవు అందుకే నేను ఒక ఐడియా చెప్తా విను.
సార్.
ఇదిగో నీలాంటి వాళ్ళ కోసమే గవర్నమెంట్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ పెట్టిందయ్యా. నువ్వు ఇట్ట అప్లికేషన్ పెట్టావంటే అట్ట లోన్ శాంక్షన్ అయిపోతుంది. ఎంబటే కనుక బిజినెస్ స్టార్ట్ చేసావంటే ఐదేళ్లు తిరిగేసరికి ఓ చిన్న సైజు స్టార్ట్అప్, బుల్ సైజు బిల్ గేట్స్ అయిపోతావయ్యా. ఏమంటా?
చాలా బాగుంది సార్.
కదా, <laughs> Thank you.
మంచి తాటు, మంచి స్కీము. Sir, మీకు సొంత ఇల్లు ఉందా సార్?
పోయిన సంవత్సరమే కట్టించా జూబ్లీహిల్స్లో. ఏ
ఏం లేదు, నేను లోన్ అప్లై చేస్తే మీరు షూరిటీ పెట్టడానికి.
నీ లోను కోసం నా ఇల్లు తాకట్టు పెట్టాలనా?
మరి నా దగ్గరే ఉంది సార్. పోనీ మీ జాబ్ రిజైన్ చేసి నాతో బిజినెస్ పార్ట్నర్గా జాయిన్ అయిపోండి. మన ఇద్దరం ఐదేళ్లలో కోటీశ్వరం అయిపోవచ్చు.
ఎగతాళా?
ఎగతాళి చేసింది నువ్వు. ఉద్యోగాల కోసం ఎంతో ఆశతో వచ్చే వాళ్ళకి నువ్వు ఇచ్చే బోడి సలహా ఇదే. పైగా ఉద్యోగాలు లేవు అని చెప్పడానికి సెక్షను, దానికి ఆఫీసరు, నీకు శాలరీ.
మిస్టర్, ఎక్కువగా మాట్లాడుతున్నావు.
ఎస్, ఎక్కువగా చదివాను, అందుకే ఎక్కువగా మాట్లాడుతున్నాను. కష్టపడి చదువుకున్న వాడు ఎవడైనా కడుపు మండితే ఇలాగే మాట్లాడతాడు.
నువ్వు కష్టపడి చదువుకున్నావో కాపీ కొట్టి పసాయావో నాకు అనవసరం. మర్యాదగా బయటికెళ్ళు.
వెళ్ళకపోతే
వెళ్ళకపోతే మెడపట్టి బయటికి గెంటాల్సి. నా మీదే చెయ్యెత్తావా?
చెయ్యి ఎత్తడం కాదు, నా మీద చెయ్యి పడితే ఆ చెయ్యి తీసేస్తాను. ఇలా ఆఫీసుల్లో నిద్రపోయే వాళ్ళకి ఏమంటారా ఉద్యోగాలు? ఈ రాష్ట్రాన్ని విషన్ ట్వంటీ ట్వంటీలోకి తీసుకెళ్తాను.
వచ్చేస్తాను. నా కర్మ ఇవన్నీ చూడాలి. ఎందుకు ప్రత్యేకను.
ఎందుకలా ఉన్నారండి?
నా ఉద్యోగానికి రాజీనామా ఇవ్వాలనుకుంటున్నాను.
ఏమైంది నాన్నా?
నేను ట్రైన్ డ్రైవర్నో హంతకుడినో అర్థం కావట్లేదమ్మా. ఎవరో ఇద్దరు ప్రేమికులు, వాళ్ళ ప్రేమ ఎందుకు విఫలమయ్యిందో చివరికి నా ట్రైన్ కింద పడి ఆత్మహత్య చేసుకున్నారు. కర్మ. చిన్న పిల్లలు, లేత శరీరాలు నుచ్చు నుచ్చైపోయారు. తల ఎక్కడుందో ముంట ఎవరిదో తెలియకుండా మాంసం ముద్దలైపోయారు. ఛీ!
బ్రతకడానికి లేని ధైర్యం చావడానికి ఎలా వస్తుంది? వాళ్ళకే ఒక్క క్షణం కళ్ళు మూసుకొని హ్యాపీగా చావడానికి సిద్ధపడ్డారు. కానీ వాళ్ళ మీద ప్రేమ పెంచుకొని ఆశతో బ్రతుకుతున్నారే కన్నవాళ్ళు, వాళ్ళ గురించి ఒక్క క్షణం ఆలోచించరే. ఛీ! అవును, ఇంతకీ మన పుత్రరత్న ఎక్కడా?
అదేదో ఇంటర్వ్యూ ఉందని.
అబద్ధం చెప్పొద్దు. వాడి టైంలో ఎక్కడుంటాడో నాకు తెలుసు. ఆ ముండి గోడ మీద ఆ చెత్త గ్యాంగ్తో పూ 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 అని దమ్ము కొడుతూ బేవర్సి కబుర్లు చెప్తూ ఉంటాడు.
రేయ్, ఇంటర్వ్యూకి వెళ్ళావు కదరా, ఏమైంది?
ఏమవుతుంది, సేమ్ ఓల్డ్ స్టోరీ.
అయితే ఈ రోజు కూడా ఎవరినైనా కొట్టొచ్చావా?
చదువుకున్న నేరానికి నన్ను నేనే చెప్పుతో కొట్టుకుని వచ్చేసాను.
రేయ్, ట్రైన్ వచ్చింది, మీ నాన్న డ్యూటీ దిగుతాడేమో.
ఆయన డ్యూటీ అయిపోయి ఎప్పుడు ఇంటికి కూడా చేరుంటాడు.
అయితే ఈ రోజు కూడా దొడ్డిదారే అనమాట.
అంతే మరి.
అడుగో నీ కొడుకు వచ్చాడు. సొంతింటికే దొడ్డదారిన దొంగలా వస్తాడు. బాగా తాగి ఆకలి మీద వచ్చుంటాడు. కాస్త అన్నం పెట్టండి, పేగలు మాడిపోయి చేస్తాడేమో.
Good morning.
ఎరా, ఇప్పుడు టైం ఎంత అవుతుందిరా?
Just three o'clock. అయినా ఇప్పటిదాకా మేల్కొంటే మీ ఆరోగ్యాలు ఏమైపోతాయి, వెళ్ళి పడుకోండి.
ఈ రివర్స్ డ్రామాలే వద్దు, రా భోంచేద్దు గాని.
అది కాదే.
రా.
భోంచేసావా? ఈ హైదరాబాద్ మహానగరంలో వేకువజామున మూడు గంటలకు భోంచేసేవాడిని నిన్నొక్కడినే చూశాన్రా.
ఈ హైదరాబాద్ మహానగరంలో వేకుజామున మూడు గంటల దాకా ఓపిగ్గా మేలుకుని కొడుకుని విసిగించే తండ్రిని నేను ఒక్కడనే చూస్తున్నాను.
మాటకి మాట జవాబు చెప్పడం కాదు, చెప్పు ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
ఆ ఫ్రెండ్ ఇంట్లో ఏదో ఫంక్షన్ ఉందని.
నేను నిన్ను అడగలేదు, చెప్పు ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
బయటికి.
బయటికంటే?
బయటకి.
అదే ఎక్కడికి?
బయటకి.
హలో హలో, ఆగు. ఏంటి కోరమండల్ ఎక్స్ప్రెస్ లా? టిఫిన్ చేసి వెళ్ళురా.
త్వరగా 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 పెట్టు, ఇంట్లో ఎక్కువసేపు ఉంటే నాకు ఇరిటేషన్ ఎక్కువ అవుతుంది. అబ్బా, ఇడ్లీ మెత్తగా అమ్మలా ఉందే. మరి నాన్న తగిలించు.
నాన్న?
నాన్నంటే మంట కదా, కారం కారప్పొడి.
మరి నేను?
నువ్వు నేతి చుక్కవే. నాన్న కారం తగ్గాలంటే ఓ పక్క చెల్లి ఓ పక్క తల్లి ఉండాలి.
చెల్లెల మీద అంత ప్రేమున్నవాడివి నిన్న దానికి తాంబూలాలు తీసుకుంటున్నప్పుడు నువ్వు ఇంటి పట్టునున్నావురా?
శుభమాని ముహూర్తం పెట్టుకునేటప్పుడు మధ్యలో నేనెందుకమ్మా? నాన్నను చూస్తే నాకు టెన్షను, నన్ను చూస్తే ఆయనకి ఇరిటేషను. ఈ తండ్రి కొడుకులు వారు చూసి పెళ్లి కొడుకు పారిపోయేవాడు.
ఆయన బార్డర్ సెక్యూరిటీ ఆఫీసర్, ఇలాంటి వాళ్ళు ఎన్నో చూసుంటారు.
ఆ వారు వేరమ్మా, అది కంట్రీ వారు, ఇది సెంటిమెంటల్ వారు.
నీ పద్ధతి చూస్తుంటే రేపు పెళ్లికి కూడా ఇంట్లో ఉండట్లేవే.
ఎందుకుండమ్మా, నీ పెళ్లికి తోరణాల దగ్గర నుండి విస్తరాకుల వరకు అన్ని దగ్గర నేనే చూసుకుంటాను. వస్తాను.
ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
బయటికి.
బయటకంటే
బయటకి
బయటకి బయటకి బయటకి ఎక్కడికి బయటికి? ఓ మగాడు బయటికి వెళ్తున్నాడంటే ఉద్యోగం చేయడానికి వెళ్తున్నాను, ఉద్యోగం వెతుక్కోవడానికి వెళ్తున్నాను, రాళ్లు కొట్టడానికి వెళ్తున్నాను, లేదు డబ్బు సంపాదించడానికి వెళ్తున్నాను అనే మగతనం సమాధానంలో ఉండాలి. లేదు ఆ ముండికోట దగ్గర వెళ్తున్నాను, ఆ కొండ ముచ్చలతో కోతి వేషాలు వేయడానికి వెళ్తున్నాను అనే చవట సమాధానమైనా ఉండాలి.
అవునయ్యా, నేను చవట్నే, అసమర్థుణ్ణే. ఆ మొండికోడు దగ్గరికే వెళ్తున్నాను. ఆ కొండముచ్చులతో చేరి దమ్ము కొట్టడానికి వెళ్తున్నాను, సరేనా?
ఇంకా ఎన్నాళ్ళు ఆ బేవర్సగాలతో తిరుగుతావురా?
ఉద్యోగం రాని వాళ్ళంతా నీ దృష్టిలో బేవర్స్ గాళ్లే, కానీ వాళ్లే వాళ్లే నా ఫ్రెండ్స్, నా ఆత్మీయులు. నా కష్టాలు వినేది వాళ్లే, నా కన్నీళ్లు తుడిచేది వాళ్లే. వాళ్ళతో మాట్లాడితేనే నాకు మనశ్శాంతిగా ఉంటుంది.
ఏడ్చావు. నీ వయసులో ఉద్యోగం చేస్తూ మా అక్కయ్య పెళ్లి చేశాను. ఇద్దరు పిల్లలకి తండ్రినయ్యి గౌరవంగా ఇక్కడ దాకా సంసారాన్ని నెట్టుకొచ్చాను.
మీ మీ కాలంలో వంద ఉద్యోగాలకి ఒక్కడుండేవాడు. ఉద్యోగాలున్నాయి రండి బాబు రండి అని పిలిచి మరీ ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఇప్పుడు ఒక్క ఉద్యోగానికి వెయ్యి మంది పోటీ పడుతున్నారు. ఉద్యోగం ఇవ్వండి బాబు అని క్యూలో నిలబడితే కుక్కల్ని తరిమినట్టు తరిమి కొడుతున్నారు.
రే, కష్టపడేవాడికి ఉద్యోగం ఎక్కడైనా దొరుకుతుందిరా. కానీ కష్టపడాలన్న ఆలోచన ఇక్కడ ఇక్కడ నుంచి రావాలి. వారం రోజులు నీ చెల్లికి పెళ్లి పెళ్లి పనులు చేయాలన్న జ్ఞానం ఉందా?
నేనెందుకు చేయాలి? నేనెవరినైనా చేయాలి? కాబోయే బావగారెట్లో నన్ను పరిచయం చేసావా?
ఏమని పరిచయం చేయమంటారు సార్ మిమ్మల్ని? నా కొడుకు గవర్నరు, నా కొడుకు కలెక్టర్ అని పరిచయం చేయమంటారా?
గవర్నరు కలెక్టర్ అయితేనే పరిచయం చేస్తావా? నీ నీ కొడుకు నాకు ఆ మాత్రం విలువ లేదు.
ఏ రోజు నువ్వు ఉద్యోగానికి వెళ్తావో ఆ రోజే నువ్వు నా కొడుకువి.
నువ్వు నన్ను కనడం కంటే ఓ ఉద్యోగాన్ని కనుండాల్సిందే. నువ్వు పరిచయం చేసినా చేయకపోయినా నా చెల్లి పెళ్లి పనులు నేను చూసుకుంటాను. నీ కొడుగ్గా కాదు, నా చెల్లెలకు అన్నయ్యగా.
Very good. మీ చెల్లెలు పెళ్ళైన వెంటనే మన పెళ్లి జరిగిపోవాలి.
ముందు నాకు ఉద్యోగం దొరకాలి, ఆ తర్వాతే మన పెళ్లి.
ఐదు సంవత్సరాల నుండి ఇలాగే చెప్తూ పోస్ట్ పోన్ చేస్తున్నావు. అవతల మా వాళ్ళేమో పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు. నాకేమో చాలా టెన్షన్గా ఉంది.
చిత్ర, నువ్వు టెన్షన్ అయ్యి నా టెన్షన్ పెట్టుకో, అన్నీ సక్రమంగా జరుగుతాయి. Don't worry, be happy.
ఏంటన్నయ్య అలా చూస్తున్నా?
అచ్చు అమ్మలా ఉన్నావమ్మా. అంజలి, చెయ్యి.
అప్పు చేసి తీసుకొచ్చావా అన్నయ్య?
ఇదే ఆఖరప్పమ్మా.
పెళ్లి కొడుకు చెప్పిందా?
పెళ్లి కొడుకు ముందు బట్టలు మార్చుకో, అవతల పూజ మొదలవుతుందంట.
ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను రా.
ఇదిగో ఏం పర్లేదా, కాస్త లేట్గానేరా. ఈ లోపుగా నేను నాలుగు ఆటలు లాగించేస్తాను. కలపలే మొక్కలా.
ప్లీజ్.
ఏ అంజలి, పెళ్లి కొడుకు మిలిటరీ ఆఫీసర్ అంటే మోటుగా ఉంటాడేమో అనుకున్నాం, స్మూత్ గా స్మార్ట్ గా ఉన్నాడే.
ఏమే ఇట్రా.
ఏమిటండి?
ఈ చైన్ రఘుకిచ్చి అల్లుడు గారికి వేయమని చెప్పు. రేపు మగపెళ్లి వాడి నుండి బావమరిది ఏమిచ్చాడన్న మాట రాకూడదు.
ఆ ఇచ్చేదేదో మీరే ఇవ్వచ్చు కదండి.
ఆ నేనిస్తే వాడిని అవమానించడానికి ఇచ్చాననుకుంటాడు. నువ్వెళ్ళు, నేను గుడికెళ్ళొస్తాను.
రఘు, ఇలారా.
ఏంటమ్మా?
ఈ చైన్ తీసుకెళ్లి పెళ్లి కొడుకు ఇవ్వరా.
ఎవరిచ్చారు?
మీ నాన్నగారు.
నా
నేనే.
ముక్కల తర్వాత కలుపుతారు, ముందు నీ వందరాని
తీసుకో.
ఎంతైనా మగ పెళ్లివారు మగ పెళ్లివారే, ఎంత దర్జాగా పేకాడుతున్నారు.
ఏమండ పెళ్లి ఎప్పుడో తెల్లారుజామున మూడు గంటలకి. ఏం పర్లేదు, మీరు కూడా వచ్చి ఆయన ఏమండి రండి రండి.
రండిరా.
నువ్వేనా ముక్కలా?
ఏంటమ్మా ఇంత లేటు? తొందరగా పదండి. మీరెళ్ళి అమ్మాయి రెడీ అయిందేమో చూడండి.
రానివ్వండి బాబు, రానివ్వండి, ఫుల్ కౌంట్ రానివ్వండి. ఒరే మొక్కలు తిరిగిన మొగోళ్ళతోటి పోటీకి వచ్చారా. ఇప్పుడు కూడా షోలా అదే షో. శబాత్రా మావా, తీయండి బాబు తీయండి, పాకెట్లు సొమ్మంతా తీయండి, అలా చూస్తారే తీయండి. Cash down, cash down.
తర్వాత ఇస్తాను, మరొక ఆట వేయండి.
ఏంటి బాబు మరో ఆట అయ్యాలా?
పాపం పాకెట్ ఖాళీ అయినట్టుందన్నా.
పాకెట్ ఖాళీ అయితే మాత్రం ఏంటంటే మెడలో చైన్ ఉంది, ఏడు కుంకరాలు ఉన్నాయి. బట్టలు తీసి ఆడమంటే సిగ్గుపడాలి కానీ మెడలో చైన్ తీసి ఆడటానికే తీయబోయే చైన్ తీయి, అలా చూస్తామని తీయి.
ప్యాకేయ్.
వెరీ గుడ్, మగోడంటే ఇలా.
ఈ ఆట కూడా మాదే. మిమ్మల్ని టోటల్ గా వాష్ అవుట్ చేసే వరకు మేము వదలం. తీయండి బాబు డబ్బులు డబ్బులు.
ముందు మొక్కలైనా తర్వాత డబ్బులు ఇస్తాం.
అప్ప అప్పు గిప్పు జాంతానై ఉంటే డబ్బులు తీ, లేకపోతే ఒంటి మీద నగలు తీ.
వాళ్ళ ఒంటి మీద వస్తువులు ఎక్కడేరా, వేసుకున్న చొక్కాలు తప్ప.
తీయండి బాబు, చొక్కాలు తీయండి.
ఏంట్రా వాగుతున్నావు?
పద్ధతి కాదు బ్రదర్, మర్యాదగా చొక్కా వదులు.
నీకు మర్యాద ఏంట్రా గొట్ట?
ఏంట్రా ఏమైందిరా? పెళ్లి కూతురు అన్న ఫ్రెండ్స్ మన వాళ్ళందరినీ కొడుతున్నారా?
ఏంట్రా?
పెళ్లి కొడుకు ఫ్రెండ్స్ మన వాళ్ళని కొడుతున్నారా?
గోపి, గోపి, ఇందులో మన తప్పేం లేదుగా?
మన తప్పేం లేదురా, ముందు వాళ్లే చేసుకున్నారు. ప్రామిస్ రా.
కాబోయే బావనే కనీసం మర్యాద కూడా లేకుండా మా మీదే చేసుకుంటావురా?
ఎప్పుడో వేకువజామున మూడు గంటలకి నా చెల్లి మెళ్ళో తాళిబొట్టు కట్టిన తర్వాత నువ్వు నాకు బావవిరా. కానీ వీళ్ళు పుట్టినప్పటి నుంచి నాకు ఫ్రెండ్స్ రారా.
ఎప్పుడూ వాడి ఇంట్లో లేడని ఏడ్చేవాళ్ళు. ఇప్పుడు వాడు ఉన్నందుకు ఏడవాల్సి వచ్చిందమ్మా.